Jagan అరెస్ట్కి ముహూర్తం ఫిక్స్ చేసేసారా? అందుకే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వేగం పెంచారు సిట్ అధికారులు అనేది తాజాగా జరుగుతున్న ప్రచారం. ఎందుకంటే ధనుంజయ రెడ్డి అరెస్టు, ఆ ముందు రాజకేశ్ రెడ్డి, తర్వాత చాణక్య, తర్వాత ధనుంజయ రెడ్డి, తర్వాత ఓఎస్డీగా చేసిన కృష్ణమోహన్ రెడ్డి, ఇలాగ వరుసగా. అయితే ఇప్పుడు చివరికి ఇంకా ఫైనల్గా ఎవరి దగ్గరికి రాబోతోంది అంటే ఇప్పుడు చివరికి అవినాష్ రెడ్డి పేరు కూడా తీసుకొచ్చేసారు దాంట్లో. అవినాష్ రెడ్డి, అలాగే ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, అప్పుడు ఆయన భాస్కర్ రెడ్డి స్నేహితుడు అంటే హనుమంత్ రెడ్డి, వీళ్ళందరి పేర్లు. అంటే సిట్టు చాలా వేగంగా విచారణ చేస్తుంది. అయితే ఫైనల్గా బిగ్ బాస్ దగ్గర రావడానికి ఎంతో సమయం పట్టదు అనేది, అది కూడా ఈ నెలలోనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అనే కీలక ప్రచారం అయితే జరుగుతుంది. అంతేకాదు, కార్యకర్తల్లో జోష్ తీసుకురావాలి, మహానాడు అద్భుతంగా సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మహానాడుకు ముందే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అనే వ్యూహం అయితే టీడీపీ సిద్ధం చేసి పెట్టుకుందట. కాకపోతే దానికి సంబంధించి ఆ దిశగా సిట్ అధికారులు వేగవంతంగా గనక విచారణ పూర్తి చేయాలి, దానికి సంబంధించి ఛార్జ్షీట్ కోర్టులో సబ్మిట్ చేయాలి, ఈ సాక్ష్యాలకు సంబంధించిన ఆధారాలు కూడా అన్నీ సేకరించగలగాలి. అప్పుడు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ ముడుపులు అందాయి, వీళ్ళ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ఖాతాల్లో ముడుపులు వెళ్ళాయి, లేదంటే ఆ వచ్చిన ముడుపులు ఎలా ఖర్చు చేశారు, ఏంటి, ఆ కుంభకోణం ఎలా జరిగింది, వీళ్ళన్నట్టు 3,000 కోట్లు 4,000 రూపాయల కోట్లు ఏమైంది అనే దానికి అన్నీ చేయగలిగితే జరుగుతుంది. కాకపోతే ఈ లోపల Jagan ని రిమాండ్ అయినా తీసుకునే అవకాశం ఉంటుంది, విచారించడం కోసమైనా Jagan ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, రిమాండ్ ఖైదీగానైనా సరే జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది అనే చర్చ అయితే నడుస్తోంది. అదే కనుక జరిగితే మహానాడుకు ముందే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో అతిపెద్ద జోషిచ్చే అంశం అవుతుంది ఇది అనేది. ఇప్పటికే ఆ మహానాడుని చాలా గొప్పగా సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నారు. అదే నేపథ్యంలో మహానాడుకు ముందే గనక ఈ అరెస్ట్ పర్వం ఉంటుందా, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, మహానాడుకు ముందే డేట్ ఫిక్స్ చేసి పెట్టుకున్నారా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి అనే చర్చ అయితే నడుస్తుంది. మరి ఎంతవరకు వాస్తవమో చూడాలి.